ఒకరోజు గ్యాప్ అయితే వచ్చేసింది, వీడియోలు మీ ముందుకైతే రాలేదు. నేను ఇప్పుడు మరొక వీడియోతో అయితే వచ్చాను. ఎవరైతే Raj tharun ప్రేయసి Lavanya ఉందో, మాజీ ప్రేయసి Lavanya మరొక సంచలన స్టేట్మెంట్ అయితే ఇచ్చింది. ఇప్పటికే masthan Sai వల్ల నేను చాలా నష్టపోయాను, చాలా కోల్పోయాను. ఇప్పుడు మళ్ళీ కూడా masthan Sai నన్ను చంపడానికి ప్లాన్ చేస్తున్నాడు, నా పైన థ్రెడ్ ఉంది అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ అయితే ఇచ్చిందనమాట Lavanya. ఇక అసలు ఇంతకీ ఏం జరిగింది, ఆ masthan Sai గురించి ఆల్రెడీ మన ఛానల్లో ఒక వీడియో ఉంది, మీరు చూడొచ్చు అనమాట. ఇక ఈ masthan Sai ఎవరు, ఎందుకు ఇంతమంది అమ్మాయిల ప్రైవేట్ వీడియోలు రికార్డ్ చేశారు, ఎలా చేయగలిగాడు ఏంటి అనే పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం. ఇక నేను చేసే ప్రతి వీడియోలో కూడా ఒక మెసేజ్ ఉంటుంది, తప్పకుండా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మన వీడియోస్ అయితే రీచ్ కావట్లేదు ఎవరికి కూడా, నాకు ఎందుకు అర్థం కావట్లేదు. నేను ఇప్పుడు ఒక పది రోజు పదిహేను రోజుల నుంచి కూడా కష్టపడుతున్నా, ఒక్క వీడియో అంటే ఒక్క వీడియో కూడా రీచ్ కావట్లేదు. మరి ఏమైందేమో తెలియదు, మీరే హెల్ప్ చేయాలి. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరింత ఇన్ఫర్మేషన్ అంటే మెసేజ్ ఉండే వీడియోసే చేస్తాను, ఎందుకంటే మన ఇళ్ళల్లో కూడా ఆడపిల్లలు ఉంటారు, వాళ్ళకు ఎలా ఉండాలి ఏంటి అనేది మనమే నేర్పించాలి. బయట వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి, ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, ఇలాంటి అమాయకుల ఆడవాళ్ళ జోలికి, ఆడపిల్లల జోలికి ఇలాంటి వెధవలు వచ్చి వారి జీవితాలను నాశనం చేస్తూ ఉంటారు. ఇలా ఎలా ఇంతమంది కొన్ని దాదాపు మూడు వందల ప్లస్ వీడియోలు ప్రైవేట్ వీడియోలను రికార్డ్ చేశాడు ఈ masthan Sai. ఇక ఏమైంది ఏమైనా వివరాలు అయితే మనం తెలుసుకుందాం. masthan Sai ఈ పేరైతే మారుమ్రోగిందనమాట కొన్ని రోజుల పాటు కూడా. ఇక ఈ masthan Sai కొంతమంది ఆయన ఏదో ఆయన పార్టీలు ఇచ్చేవాడంట, కొంతమంది సినిమా హీరోస్ కానీ హీరోయిన్స్ కానీ వీళ్ళంతా కూడా ఆ పార్టీకి వెళ్ళి అట్లా ఉండేదన్నమాట ఈ masthan Sai భాగోతం. ఇక masthan Sai వల్ల ఈ masthan Sai భాగోతాన్ని అయితే మనకు Raj tharun గారి మాజీ hero Raj tharun ఉన్నాడు కదా, ఆయన మాజీ ప్రేయసి ఎవరైతే ఉందో Lavanya అప్పుడు బయట పెట్టిందనమాట. ఈ masthan Sai ఇలాంటి వాడు ఇలాంటివన్నీ కూడా చేశాడు, నా ప్రైవేట్ వీడియోలన్నీ రికార్డ్ చేశాడు అని చెప్పి కూడా అప్పట్లో మనకు ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ masthan Sai మీద Lavanya ఆరోపణలు అయితే చేసింది. మరి అప్పట్లో masthan Sai కూడా ఇట్లా చెప్పాడు, తర్వాత పోలీసులు masthan Saiని అరెస్ట్ చేశారు, ఇప్పుడైతే కస్టడీలో ఉన్నాడు. అయినా కూడా నాకు masthan Sai నుంచి ప్రాణహాని ఉంది, నేను ప్రతిక్షణం కూడా చ మనకు భయంతో బ్రతుకుతున్నానని చెప్పి కూడా ఇక్కడ నటి మనకు Lavanya అయితే చెప్పడం జరిగిందనమాట. అమ్మాయిల జీవితాలతో masthan Sai ఆడుకున్నాడని hero Raj tharun ప్రేయసి Lavanya ఆరోపించారు. పదుల సంఖ్యలో అమ్మాయిల వీడియోలు రికార్డ్ చేశాడు, ఏ క్షణమైనా కూడా నన్ను చంపేయొచ్చు, ప్రతిక్షణం కూడా భయంతో బతుకుతున్నా, నాకేం జరిగినా masthan Sai కుటుంబానిదే బాధ్యత, జీవితం నా మనిషిని కోల్పోయాను, ఇక Raj tharun కాళ్ళు పట్టుకుని సారీ చెప్పాలనుకుంటున్నా, నాకు జరిగిన అన్యాయం మరొకరికి జరగద్దని కూడా నేను ఇక్కడ మీడియా ముందుకైతే వచ్చి చెప్తున్నానని కూడా ఇక్కడ Lavanya అయితే చెప్పిందనమాట. మరి ఇట్లా ఎట్లా మోసపోతారో చెప్పండి. ఇలా ఎంత అనీజీగా అంటే ఎంత అమాయకంగా ఉండిపోయి ఇలా మోసపోతారు? ఇతను మిమ్మల్ని పిలిచి పార్టీకి పిలిచి అక్కడ ఏదో చేసి అక్కడ మీ వీడియోలన్నీ కూడా రికార్డ్ చేసి బ్లాక్మెయిల్ చేసేటువంటి స్థాయికి వచ్చేంత వరకు మనం మనం ఏం చేస్తూ ఉంటాం? మనకు కూడా ఉంటుంది కదా, కనీసం ఉంటుంది కదా నాలెడ్జ్. మరి ఇట్లా వాటికి ఎట్లా అంత ఈజీగా మనం అట్రాక్ట్ అయిపోతాం? ఇవన్నీ కూడా మనం కూడా తెలుసుకోవాలి కదా. ఎందుకు ఇప్పుడు ఎవరిది తప్పు అనాలి? మస్తాన్ సాయిది అంటే వీడియోలు రికార్డ్ చేసుకుని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు సంపాదించుకుంటున్నటువంటి మస్తాన్ సాయిదా, లేకపోతే మోసపోయినటువంటి అమ్మాయిలుదా చెప్పండి? ఇట్లా ఎలా మోసపోగలుగుతారు? ఎట్లా మోసపోతాం చెప్పండి? ఎందుకు మోసపోగలి? ఎన్ని అవేర్నెస్ వీడియోలు వచ్చినా, ఎన్ని సోషల్ మీడియాలో ఎన్ని ప్రచారాలు జరిగినా, మనకు ఎక్కడ చూసినా కూడా ఇంకా అమ్మాయిలు మోసపోతూనే ఉన్నారు, ఇబ్బంది పడుతూనే ఉన్నారు. మరి ఎందుకు మోసపోవాలి? ఇక రాజ్ తరుణ్ గారితో లవ్లో ఉన్నది మా లావణ్య, చాలా బాగున్నారు ఇద్దరు కూడా. తర్వాత ఒక్కసారిగా hero Raj tharun పేరు బయటకు వచ్చింది, హీరో నిఖిల్ పేరు బయటకు వచ్చింది, వీళ్ళందరి పేర్లు వచ్చాయి. ఇవన్నీ కూడా ఎందుకు చెప్పండి? మంచి సినిమా ఇండస్ట్రీలో మంచి అవకాశాలు ఉంటే ఒకసారిగా గుర్తింపు వచ్చాక ఇలాంటి వాటిని పడి ఆ గుర్తింపు అంతా కూడా పోగొట్టుకోవడం జరుగుతుంది. ఇక మరీ అమ్మాయిలు అయితే వెధవల్ని నమ్ముతారండి, మంచి వాళ్ళని ఎవరు కూడా నమ్మరు. ఎవరైతే మనకి ఇట్లాంటి పనులు చేస్తారో అలాంటి వాళ్ళకి అట్రాక్ట్ అయిపోతారు. మనం చెప్పుకున్నట్టు మంచికి తక్కువ అట్రాక్ట్ అయితే చెడుకు ఎక్కువగా అట్రాక్ట్ అయిపోతాం మనము. ఇక మన పిల్లలు కూడా బయట వెళ్తున్నారు, బయట హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు, బయట ఉద్యోగాలు చేస్తున్నారు, బయట పీజీల్లో ఉన్నారు. ఇట్లా ఉన్న వాళ్ళంతా అమ్మాయిలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి సమాజం వేరు, ఎవరిని నమ్మడానికి వీల్లేదు. మన చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా మోసగాళ్ళే నాకు తెలిసి. కాబట్టి మనము అడుగడుగునా మోసానికి గురవుతూ ఉంటాం. కాబట్టి మనం ఏం చేయాలంటే మనం జాగ్రత్తగా ఉండాలి. అవతల వాళ్ళు మోసం చేయడానికి వచ్చినా కూడా మనం తప్పించుకుని వెళ్ళేటంత నాలెడ్జ్ అనేది మనం పెట్టుకోవాలన్నమాట. ఇక ఈ లావణ్య విషయంలో కూడా అదేలాగే జరిగింది. ఇతను నమ్మి ఇతనితో ఉన్నిందనమాట. ఇక ఇతను ఎప్పుడు వీడియోలు తీశాడని చాలామంది ప్రైవేట్ వీడియోలు చాలామంది ప్రైవేట్ వీడియోలు కూడా ఇతని దగ్గర ఉన్నాయని కూడా చెప్పడం అయితే జరిగింది. ఇక ఇతన్ని అరెస్ట్ చేశారు పోలీసులు, రిమాండ్లో ఉన్నాడు, కస్టడీలో ఉన్నాడు. ఇవన్నీ కూడా తీసుకుని ఇతన్ని విచారిస్తూ ఉన్నారన్నమాట. లోతుగా విచారించి దర్యాప్తు చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడ ఇప్పుడు సడన్గా లావణ్య మీడియా ముందుకు వచ్చి మనకు ఈ వ్యాఖ్యలు అయితే చేసిందనమాట. నేను ప్రతిక్షణం కూడా భయపడుతున్నాను, నా పైన ప్రాణహాని ఉంది నాకు masthan Sai నుంచి, నాకు ఏమైనా జరిగితే కూడా masthan Sai బాధ్యత వహించాలని చెప్తూ ఉన్నారు. కాబట్టి మనం సమాజంలో ఇలాంటి సంఘటనలు రోజుకొకటి జరుగుతున్నాయి. మన హైదరాబాద్ మీర్పేటలో భార్యను ఎంత ఘోరంగా హతమార్చాడో చూడండి, అదొకటి. తర్వాత మనకు కేరళలో స్కూటీ స్కామ్ ఒకటి, తర్వాత మనకు కేరళలో ప్రియుడికి విషమిచ్చి ఒక అమ్మాయి మోసం చేసి చంపేసింది, అదొకటి. ఇలా అనేక సంఘటనలు అనేక సంఘటనలు ఒకటి కాదు రెండు కాదు ఎన్నో జరుగుతున్నాయి ప్రతిరోజు కూడా కొన్ని వేల సంఘటనలు. మరి ఎన్ని సంఘటనలు జరుగుతున్నాయి, ప్రభుత్వాలు కూడా ఎప్పటికప్పుడు మెసేజ్లు ఇస్తూ ఉంటాయి. మరి ఇన్ని చెప్తూ ఉన్నా కూడా మన తల్లిదండ్రులు మనకు చెప్తూనే ఉంటారు, మన పక్కన వాళ్ళు మనకు గైడ్ చేస్తూనే ఉంటారు. మళ్ళీ ఇలాంటి మోసాలకు మనం ఎట్లా లొంగిపోతాం, ఎట్లా ఆకర్షితులైపోతాం, ఎట్లా ఇలాంటి బురదలో కాలు పెడతాం, ఇట్లా ఎందుకు మనం చేయగలుగుతున్నాం? మనల్ని మనం మార్చుకోవాలి, మనల్ని మనం స్ట్రాంగ్గా ఉంచుకోవాలి. మరీ ముఖ్యంగా అమ్మాయిలు అమ్మాయిలు కొంతమంది తప్పు చేసేటువంటి అమ్మాయిలు ఉంటే కొంతమంది మంచి అమ్మాయిలు ఉన్నారు. ఇక అబ్బాయిల్లో కూడా అంతే, కొంతమంది తప్పు చేసేటువంటి అబ్బాయిలు ఉంటే మరికొంతమంది మంచి అబ్బాయిలు ఉన్నారు. ఇలా ఒకరి వల్ల అందరికీ కూడా చెడ్డ పేరు, అందరికీ కూడా మనము ఆ సనాతన ధర్మానికి నెలవైనటువంటి భారతదేశంలో మనం ఉన్నాం. మనము ఎంతో విలువలు పాటిస్తాం. ఇక మొన్న కూడా ఒక యూట్యూబర్ ఆయన చేశాడు, ఆ వీడియో కూడా ఉంది. ఆ వీడియో నేను చేశాను కానీ పోలేదు. అసలు దానికి తమ్లైన్ ఎట్లా పెట్టాలో కూడా తెలియదు నాకు, అందుకనేసే పోలేదు అనుకుంటా ఆ వీడియో. అతను అన్నాడు ఫ్యామిలీ సెక్స్ గురించి మాట్లాడాడు, ఇవన్నీ కూడా మాట్లాడకూడదు మనము, అఫెన్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇక బెడ్రూమ్ వీడియోస్ పైన మాట్లాడాడు, తల్లిదండ్రుల బెడ్రూమ్ వీడియోస్ పైన అతను కామెంట్లు చేస్తాడు. దానికి ఎన్నెన్నో చూడండి, ఇట్లాంటి వాళ్ళంతా కూడా ఉన్నారు. సమాజానికి పనికొచ్చేది ఏమి ఉండదు, పనికిరానోటి మాట్లాడుతూ ఉంటారు. ఆ వీడియో కూడా ఉంది చూడండి. ఆ తల్లిదండ్రుల బెడ్రూమ్ వీడియోస్ పైన జోకులు వేస్తాడు, బెడ్రూమ్ వీడియోస్ పైన మాట్లాడతాడు. ఇట్లాంటి వాళ్ళంతా కూడా ఏం చేయాలో చెప్పండి. అంటే నోరుండదు కదా అని చెప్పేసి ఏదైతే అది చేస్తామా? ఇట్లా మనం ఎన్నో సంఘటనలు చూస్తున్నాం కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎప్పటికప్పుడు ఈ అవేర్నెస్ వీడియోలన్నీ కూడా మనం తెలుసుకోవాలి. ఇక లావణ్యకి ఏం జరగకూడదని కూడా మనం కూడా అనుకుందాం. ఇక తప్పకుండా masthan Sai దగ్గర మరిన్ని వివరాలు రాబట్టి పోలీసులు దర్యాప్తు చేసి అందరికీ న్యాయం జరిగే విధంగా కూడా చేస్తారని ఆశిద్దాం. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు తెలుసుకోవడానికి తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి. ఎంతో కష్టపడి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకోసమైతే నేను అంటే ప్రతి నేను చేసే ప్రతి వీడియోలో కూడా లాస్ట్లో ఒక మెసేజ్ ఉంటుంది. ఫస్ట్లోనే చెప్తాను, లాస్ట్లో కూడా చెప్తాను. ఎందుకంటే మనం ఎలా మోసపోకూడదు. ఇప్పుడు ఇది మోసపోయినటువంటి లావణ్య పరిస్థితి, ఇట్లా మనం కూడా మోసానికి గురి కాకూడదు, ఇట్లా ఎవరిని నమ్మకూడదు. ఇట్లా చాలా ఇన్సిడెంట్స్ జరుగుతుంది, మనకు తెలిసి ప్రత్యక్షంగా జరుగుతున్నాయి, అలాగే పరోక్షంగా కూడా మనం చూస్తూ ఉంటాం. కాబట్టి వీటి జోలికి వెళ్ళకూడదు, మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక మా మనకు ఇట్లాంటివన్నీ కూడా అవేర్నెస్ వీడియోస్ చూసి లైక్ చేసి షేర్ చేసి సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఉంటుందని అనుకుంటున్నాను.